అక్షరాంధ్ర కార్యక్రమం విజయవంతానికి వాలంటీర్లే వారధులని బుచ్చిరెడ్డిపాలెం ఎంపీడీఓ ఎం నారాయణ రెడ్డి అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం రూరల్ పరిధిలోని నాగమాంబాపురం సచివాలయంలో అక్షరాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఎంఈఓ దిలీప్తో కలిసి వాలంటీర్లకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. అక్షరాంధ్ర కార్యక్రమ విజయవంతానికి వాలంటీర్లే వారధులని బుచ్చిరెడ్డిపాలెం ఎంపీడీఓ ఎం నారాయణ రెడ్డి అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం రూరల్ పరిధిలోని నాగమాంబాపురం సచివాలయంలో అక్షరాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఎంఈఓ దిలీప్తో కలిసి వాలంటీర్లకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ బుచ్చిరెడ్డిపాలెం రూరల్ పరిధిలో 3705 మంది నిరక్షరాస్యులను గుర్తించామని అన్నారు. వారికి విద్య నేర్పడానికి 318 మంది వాలంటీర్లతో అక్షరాస్యులుగా తీర్చిదిద్దడానికి శ్రీకారం చుట్టామన్నారు. ఈ కార్యక్రమం ద్వారా చదవటం, రాయటం, ఆర్థిక, డిజిటల్ అక్షరాస్యతను అందించి వారిని సంపూర్ణ విజ్ఞానవంతులుగా మారుస్తామన్నారు. ప్రతిరోజు గంట పాటు 100 రోజులు ఈ కార్యక్రమాన్ని జరుగుతుందని తెలిపారు. నిరక్షరాస్యులందరూ ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకుని అన్ని ప్రభుత్వ పథకాలలో భాగస్వామ్యులవ్వాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అక్షరాంధ్ర సమన్వయకర్త గండికోట సుధీర్ కుమార్, సచివాలయ సిబ్బంది, సర్పంచ్లు, వాలంటీర్లు పాల్గొన్నారు.
మన రూరల్ పరిధిలో 13 సచివాలయంలో 318 మంది వాలంటీర్ టీచర్లు ఉంటే అందులో 3705 మందిని మన మెంబర్స్గా గుర్తించి ఇదివరకే చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే మనము మన సచివాలయ సిబ్బంది అయిన మన మండల పోలీసుకి, వెల్ఫేర్ అసిస్టెంట్కి, పంచాయత్ సెక్రటరీ కూడా మన సచివాలయంలో గతంలో మన ఆఫీసు కూడా పిలిపించి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చున్నాము. అదే కాకుండా ప్రతి సచివాలయాన్ని కూడా ఒక టీచర్ మాస్టర్ ట్రైనింగ్స్ అయిన టీచర్ను కూడా ఎంపిక చేసి ఈరోజు ఇక్కడ పంపించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనకి ఇక్కడ మన టీచర్ అయిన మన సుధీర్ గారు కూడా వచ్చినారు. మన సుధీర్ గారు వచ్చేసి ఓవరాల్గా మనకున్న 13 సచివాలయంలో మనకి యాక్టివ్గా చూసుకుంటున్నారు. అది కాకుండా ఒక ఎంఓజీని కూడా ప్రతి సచివాలయం ఇస్తున్నాము. వీళ్ళు ఎవరైతే వాలంటీర్ టీచర్లు ఉంటారో వాళ్ళకి మీ గైడెన్స్ ఖచ్చితంగా ఆ సమయంలో వాళ్ళకి మీరు బోధించాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా వాళ్ళు చదవడం, రాయడం కనీసం అంటే ఇప్పటికే చాలా మంది గతంలో ఎన్నో కార్యక్రమాలు చూసాము, అక్షరాస్యతకు సంబంధించి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పటికి కూడా పూర్తిగా ఆ స్టేజ్కి రాలేదనే ఉద్దేశంతో అందరిని కూడా గుర్తించి వాళ్ళకి చదవడం, రాయడం. అదే కాకుండా మనం బయటకు వెళ్ళినప్పుడు చూస్తున్నాం కదా, ఒక బ్యాంక్ వెళ్ళినప్పుడు వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా అది మనం డ్రా చేసేటప్పుడు కానీ, విత్డ్రా ఫిల్ చేసేటప్పుడు కానీ మనకై మనమే రాయడం, మనం చూసుకోవడం, చదువుకోవడం. ఈరోజు సెల్ ఫోన్లు ఉన్నాయి చూసాం మనం. సెల్ ఫోన్ వల్ల ఏం జరుగుతుందో ఎన్నో మోసాలు మనం చూస్తున్నాం. అదే చదువులేదనుకోండి ఇంకా మనం మోసపోయడానికి అవకాశం ఉంది. చదువుకున్నప్పుడు దాంట్లో మనం గుర్తించి ఏ విధంగా చేసేదానికి మనకు అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ఏ విధంగా చేయాలంటే ముందు మీరు నేర్చుకుంటే దాన్ని మీరు మామూలుగా వాళ్ళకి ఆ టైంలో చెప్పడానికి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి ఇప్పటికే సెంటర్లందరూ కూడా మనకి ఉండే ప్రజాప్రతినిధులు కానీ, అదేవిధంగా సచివాలయ సిబ్బంది కూడా మన గ్రామ స్థాయిలో ఉండే వాలంటరీ మన సచివాలయ అంగన్వాడీ టీచర్స్ కావచ్చు, వివోఎస్ కావచ్చు, అదేవిధంగా మనకి ఫీల్డ్ అంటే లోకల్ కూడా కాబట్టి మీరు మోటివేట్ చేసే వాళ్ళని ఖచ్చితంగా ఆ సెంటర్కి వాళ్ళని తీసుకొచ్చడానికి మీరు ఖచ్చితంగా చేయాలి. దానికి సచివాలయ సిబ్బంది కూడా దీని మీద దృష్టి పెడితేనే మనకి అనుకున్నది మనం సాధించగలం. కాబట్టి అందరూ కూడా ఇప్పుడైతే నాకు తెలిసి ఎంతమంది రావాలి, ఎంతమంది ఉన్నారు?